2023 సంక్రాంతి కానుకగా జనవరి 12న బాలకృష్ణ వీరసింహారెడ్డి బాలయ్య కెరీర్లో ఓ సరికొత్త రికార్డుని ఇప్పటికే నమోదు చేసింది. టాలీవుడ్ చిత్రాలకు యుఎస్ ప్రీమియర్ షోలు ఎంతో కీలకమైనవి. అలాంటి యుఎస్ ప్రీమియర్ షోలలో వీరసింహారెడ్డి చిత్రం ఓ రికార్డుని సాధించింది. అమెరికాలోని 287 లొకేషన్లలో వీరసింహారెడ్డి ప్రీమియర్ షోలు ప్రదర్శించబోతున్నాయి. ఈ ప్రీమియర్ షోల టికెట్లు హాట్ కేకుల్లా అమ్ముడవుతున్నాయి. ప్రీమియర్ షోలకు అడ్వాన్స్ బుకింగ్ పరంగా రిలీజ్ డేట్కి 2 రోజుల ముందే $525,000 వసూలు చేసింది వీరసింహారెడ్డి మూవీ. అడ్వాన్స్ బుకింగ్స్లో రిలీజ్కి 2 రోజుల ముందే ఇలా హాఫ్ మిలియన్ మార్క్ని దాటిన చిత్రంగా బాలయ్య కెరీర్లో వీరసింహారెడ్డి రికార్డును సృష్టించింది. బాలయ్య నటించిన గత చిత్రాలు ఎన్టీఆర్ కథానాయకుడు $473,000 రాబట్టింది. గౌతమిపుత్ర శాతకర్ణి $375,000 వసూలు చేసింది. అఖండ చిత్రం $331,000 మాత్రమే సాధించింది. వీటితో పోలిస్తే వీరసింహారెడ్డి చిత్రం $525,000 వసూలు చేసి రికార్డు నెలకొల్పింది. ఇక థియేట్రికల్ రిలీజ్తో తెలుగు రాష్ట్రాల్లో ఎలాంటి వసూళ్లను నమోదు చేస్తుందో చూడాలి మరి.